సార్ నమస్తే.
ఏంటి
సార్, బయట ఏమంటే ఎట్లా జరిగింది సార్?
బాగానే ఉంది. ఇక్కడ
మీరు ఏపీ విజన్ 2047.
చెప్పాం కదా, మన విషయం దేశానికి అవసరం పాయింట్ అన్ని కూడా చెప్పాం కదా. Mixing of rivers, zero poverty, power, green hydrogen, green power, green hydrogen.
CR Patil గారు.
అంటే ఇది క్లియర్ చేశారు కాబట్టి ఇప్పుడు దాన్ని అడ్డం పెడితే మళ్ళీ లేట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ ఇది అయిపోతుంది, then will take the long. అంతేకాని ఫస్ట్ సెకండ్ కాదు, ఇది ముందు క్లియర్ అయింది.
అదే
ఇది పాత రోజు అది పిఏబీనా పిఏబి అయింది.
క్లియర్ అయిపోయింది సార్. పిఐబి
Then public investment board, then it has to go to cabinet.
Investment board. Cabinet.
Once క్యాబినెట్లో డబ్బులు వస్తుంది. అది ఫస్ట్ ఫేజ్లో ఇది అని చెప్పి పెట్టుకున్నాం. నెక్స్ట్ కంటిన్యూషన్ ఒకటి బోత్. అంతేగాని ఇప్పుడు డిలే చేస్తే ఇది కూడా రాకపోతే ఇంకో 3-4 నెలలు పెడితే నాకు నవంబర్లో మళ్ళా పని కావాలి.
అవును.
Diaphragm wall, new diaphragm wall have to construct. అదే ఆయనకి ఇచ్చాం నిన్న. క్యాబినెట్ కూడా స్పెసిఫిక్గా అందుకే పెట్టుకున్నాం. They asked me to send cabinet resolution that I have given to personal తీసుకొని ఇచ్చాం. ఇప్పుడు న్యూ డయాఫామ్ వాల్ ఫైనలైజ్ చేయాలి. వన్స్ అది ఫైనలైజ్ చేసి ఎక్విప్మెంట్ పొజిషన్ చేయాలి. అది చేస్తే నవంబర్లో వర్క్ స్టార్ట్ చేయాలి. After flood immediate work start చేస్తే 2 సీజన్స్ పడుతుంది Diaphragm.
Diaphragm wall completion.
దానిపైన ఈసీఆర్ ఎఫ్ డ్యామ్ కట్టాలి. ఎర్త్ కమ్
సైమల్టేనియస్గా జరుగుతుందా సార్?
ముందు ఇది అయినాక అది వస్తుంది, కింద డయాఫామ్ అని వస్తుంది, దానిపైన earth cum rockfill dam వస్తుంది.
ఓకే. పైన
అదైతే ప్రాజెక్ట్ అంతా పూర్తవుతుంది.
సీపేజ్ లింక్ అప్పర్ కాఫర్ అవి కూడా సైమల్టేనియస్.
దానికి ఏమంటారు, మినిమైజ్ చేసి కాఫర్ డ్యామ్లో ఆ సీపేజ్ మినిమైజ్ చేసి అది లిఫ్ట్ చేసి ఈ వర్క్ కంప్లీట్ చేయాలి.
Diaphragm wall complete.
అది కంటిన్యూగా చేసి ఇచ్చేయగలం. ఎందుకంటే ఒకసారి సీపేజ్ కంట్రోల్ చేసి లిఫ్ట్ చేయడం మొదలు పెడితే అక్కడి నుంచి ప్రాజెక్ట్ కంటిన్యూగా కంప్లీట్ చేయొచ్చు. ఎగ్జాక్ట్గా 2 సీజన్స్ కంటే ముందే కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. 1-1.5 సీజన్లు ఇది కంప్లీట్ అయితే ఇంకా మిగిలిన సీజన్లో Earth cum dam complete చేయొచ్చు.
Earth cum rock. మాట్లాడతారు సార్.
అవసరం లేదు.
సార్, అంటే నీతి ఆయోగ్లో మాట్లాడిన దాని గురించి అయినా చెప్పండి సార్. అక్కడ ఏం మాట్లాడారో మాకు తెలియదు కదా బయట.
నేను ఆ పాయింట్స్ అన్ని రిలీజ్ చేస్తాను. మీకు ఒక 7 పాయింట్లు ఉన్నాయి, రిలీజ్ ఆన్. నేను అన్ని విషయాలు ఒకటి రాష్ట్రాల గురించి చెప్పాను, 10 ఏళ్ళు జరిగిన డెవలప్మెంట్ చెప్పాను, ఏమేం చేశాను, మనకుండే అడ్వాంటేజెస్ అన్ని మెన్షన్ చేశాను. తర్వాత బైఫర్కేషన్ యాక్ట్లో ఉండేవి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్సెప్ట్ చేసిన దానికి కూడా Thanks చెప్పాను. అందరూ ఏంటంటే మనకేదో ఇచ్చారంటున్నారు, ఇచ్చింది ఏమి లేదు. బైఫర్కేషన్ యాక్ట్ ఉండేది అమరావతి బైఫర్కేషన్ యాక్ట్లో ఉంది, పోలవరం బైఫర్కేషన్ యాక్ట్లో ఉంది, బ్యాక్వర్డ్ ఏరియాస్ డెవలప్మెంట్ బైఫర్కేషన్ యాక్ట్లో ఉంది, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఉంది, స్పెషల్ స్టేటస్ ఇస్తామన్నప్పుడు హామీ ఇచ్చారు ఏది కాంగ్రెస్.
అవును. బైఫర్కేషన్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్పెషల్ స్టేటస్ బదులు మిగిలినటన్ని క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఇవి హెల్ప్ చేస్తా ఉన్నారు. అందుకు కూడా నేను ఫిగర్స్ పెట్టాను, మీరు అందరూ స్టడీ చేయాలి. ఏదైతే నేను ఆర్థిక పరిస్థితి గురించి చాలా డీటెయిల్గా మీకు చెప్పాను.
హ్మ్.
ఆర్థిక పరిస్థితిలో బైఫర్కేషన్ అప్పుడు దగ్గర దగ్గర తెలంగాణకు ఆంధ్రాకు 30,000 రూపాయల డిఫరెన్స్ ఉంది Per capital income.
Per capita income. హ్మ్.
30,000 రూపాయలు డిఫరెన్స్ ఉన్నప్పుడు దాన్ని బ్యాలెన్స్ చేయాలి కదా.
హ్మ్.
బ్యాలెన్స్ చేయడానికి ఇవన్నీ పెట్టారు.
హ్మ్.
అవన్నీ ఇంప్లిమెంట్ చేసే స్టేజ్లో మా గవర్నమెంట్ పోయింది, వీళ్ళు వచ్చారు, నేను దాన్ని పికప్ చేశాను, కొద్దిగానే చేయగలిగాం.
అవును. హ్మ్.
అక్కడి నుంచి అవన్నీ డీటెయిల్స్ నేను అసెంబ్లీలో చెప్పాను.
హ్మ్.
వీళ్ళు వచ్చినాక ఏమైంది, బైఫర్కేషన్ నాటికంటే ఇంకా అధ్వానమైన పరిస్థితి పడిపోయాం. అప్పులు, పర్ క్యాపిటల్ ఇన్కమ్ తగ్గిపోవడం, పోలవరం నాశనం అయిపోవడం, అమరావతిని నాశనం చేయడం, ఇండస్ట్రీ పారిపోవడం మొత్తం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎన్డీఏ మీద ఒక నమ్మకం పెట్టుకుని ఓట్లు వేస్తారు. ఇప్పుడు ఏమడుగుతున్నా మనం, దీన్ని రీబిల్డ్ చేయడం కోసం ఏదైతే బైఫర్కేషన్ అన్యాయం జరిగిందో అవన్నీ ఇస్తే మేము నిలదొక్కుంటానని అడిగాము.
హ్మ్. హ్మ్.
అవే ఇచ్చారు. దీనికి కాంగ్రెస్ కూడా పార్టీ ఆ రోజు వాళ్లే పెట్టింది, వాళ్లే బైఫర్కేషన్ యాక్ట్ ఎవరు పెట్టారు, వాళ్లే కదా పెట్టింది.
హ్మ్. బాధ్యులు వాళ్ళే కదా! హ్మ్. హ్మ్.
ఆ రోజు ఎక్కడ చర్చ జరిగింది, ఆ విషయాలు ఆ రోజు చెప్పాం మనందరం.
హ్మ్.
దాని మీద ఫైట్ చేశాం. సరే జరిగిపోయింది పేట కంపెనీ. దాని నుంచి మళ్ళీ మనం రీబిల్డ్ చేసుకున్నాం.
హ్మ్.
రికవర్ అయ్యే సమయంలో ప్రజలు ఇది చేశారు.
హ్మ్.
సరే ఇతను వచ్చాడు, మొత్తం నాశనం చేశాడు. ప్రజలు దాంతో ఇంకా ఫ్రస్ట్రేషన్కి వచ్చి హిస్టారిక్ విక్టరీ ఇచ్చారు. విక్టరీ ఇచ్చారు కానీ లాస్ అని పోడ్చలేరు కదా.
పూడ్చలేరు కదా!
ఇప్పుడు ఆ బాధ్యత మాకప్ప చెప్పారు రీబిల్డింగ్.
హ్మ్.
అది నరేంద్ర మోడీ గారు చెప్పారు, అమిత్ షా గారు చెప్పారు, మేము చెప్పాం, అందరం చెప్పాం, పోయేసాం. అందుకే నమ్మి ఓట్లు వేశారు.
హ్మ్.
ఇప్పుడు వచ్చారు ఇక్కడికి. వచ్చినప్పుడు మా బాధ్యత అవన్నీ చేయడం. అది కూడా ఏది పాత బకాయిలే అడుగుతున్నాం,
అవును.
కొత్తగా ఇచ్చింది ఏం లేదు. వీళ్ళు కావాలని దాన్ని ఒక ఇష్యూ చేసి రాజకీయం చేస్తే కరెక్ట్ కాదు.
బుగ్గన అంటున్నాడు. హామీలు అమలు చేయటం చేతగాక మా మీద బర్డెన్ వేస్తున్నారు. మేము అప్పులు చేయడం అంటే ఇదేనా వీళ్ళు చేసేది ఆరోపణలు తప్పితే.
తప్పులే వాస్తవం తెలియాలి కదా.
అదే.
ఎవరి సొత్తు ఇది, ఏం జవాబుదారితనం లేదా?
హ్మ్.
అందరూ కూడా మనుషులు దగ్గర పెట్టుకొని పని చేయాలి. ఈ రోజు ఇక్కడికి వస్తే నాకు ఇచ్చారు, నేను ఒకటి అడిగితే ఆవిడ ఒక విష్ లిస్ట్ ఇస్తాను.
హ్మ్. హ్మ్.
ఇది SBMG, మనకంటే 3-4 రాష్ట్రాలే వెనకాలన్నాయి.
హ్మ్. స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో. అవును.
స్వచ్ఛ భారత్లో ఆ పనులన్నీ ఇస్తే ఒక్క పని చేయలే.
హ్మ్. అవును.
ఇంకొక పక్కన ఇది జల్ జీవన్ మిషన్ ఒక్క రూపాయి ఖర్చు పెట్టారు.
జల్ జీవన్ మిషన్. జల్ జీవన్ మిషన్. హ్మ్.
లాస్ట్ 3లో ఉన్నామని కంప్లైంట్ పెడుతున్నారు.
అదే
లాస్ట్ 5 ఇయర్స్లో ఇలా
లాస్ట్ 3లో ఉన్నారు.
అవును, మనం యూటిలైజ్ చేసుకోలేదు కదా
చేశారని.
నేనైనా డబ్బులు అడగకపోతే ముందు మీరు ఇబ్బంది పరిస్థితికి వచ్చారు.
అసలు.
ఎవ్రీ డిపార్ట్మెంట్ ఇక్కడ మళ్ళా డైవర్ట్ చేశారు.
అంటే ఫండ్స్ డైవర్ట్ చేశారా సార్, లేకపోతే అసలు
డబ్బులు డైవర్ట్ చేయడం, ఏదంటే చేసేయడం, అంటే ఎక్కడికి పోతున్నాం అంటే ఈయన అడగకూడదు, ఈయన ఫైనాన్స్ మినిస్టర్ ఇదే పని, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు అంటే అడగకుండా ఉంటారా?
అదే కదా వాళ్ళు అనేది.
అంటే ఎన్ని జరిగినట్టు ఎట్టికి మీరు సమాధానం చెప్పాలా లేదా? ఎవరు చెప్తారు సమాధానం? నువ్వు కాకపోతే నువ్వు
కరెక్ట్.
పోలవరం నెక్స్ట్ క్యాబినెట్లో ఏమన్నా వస్తుందా సార్? ఈటీవీలో?
ఎప్పుడు వస్తుంది చెప్పాం. నాకేంటంటే నవంబర్లో రావాలి, వస్తేనే అవుతాయి.
నవంబర్
అదే
That is God.
First diaphragm wall, ఆ తర్వాత earth cum rock fill dam.
Next phase అంటే
అదే
ఆ నోట్ కూడా ఒకటి తయారు చేసి పంపిస్తాను.
కంటిన్యూషన్. నేను పంపిస్తాను అవన్నీ మీకు డీటెయిల్.
Okay,
ఏమైనా మీకు చెప్పాలి, ఇంకా ఏమైనా క్లారిటీ కోసం ఏమైనా ఉందా?
అంటే ఒక చిన్న టీవీ మీడియా కాబట్టి చిన్న బయట ఏమైనా ఇస్తే.
కాక మీకు కావాలంటే ఇంక సెపరేట్గా చెప్పడం ఒకటి, ఇప్పుడు అవసరం మీటింగ్ ఉంది కాబట్టి మీరు చేయండి, తర్వాత నేను మాట్లాడతాను.
సార్ సబ్జెక్ట్.
నోట్
సెలవు చెప్పండి.
thank you sir.
ఆహా.
కొంచెం ఫీల్డ్ పెట్టుకుంటాం.